నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం, అలాగే మన కొత్తపేట సబ్ డివిజన్ పరిధిలోని పి గన్నవరం సర్కిల్లో ఉన్న నగరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు ఉదయం పదకొండున్నర గంటలకు అనుమానితులుగా చైన్ స్నాచింగ్ కేసులో అనుమానితులుగా భావిస్తున్న ఒక ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని వాళ్ళని విచారిస్తే వాళ్ళు గతంలో ఎక్కడెక్కడైతే దొంగతనాలు చేశారో నగరం పోలీస్ స్టేషన్ పరిధిలోను, అదేవిధంగా తాడేపల్లిగూడెం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో, అదేవిధంగా తడికలపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో, ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ పరిధిలో, దేవరపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో, దెందులూరు, పెరవలి, జంగారెడ్డిగూడెం తదితర పోలీస్ స్టేషన్ పరిధిలో వీళ్ళంతా కూడా చైన్ స్నాచింగ్కి పాల్పడి ఆ బంగారాన్ని తీసుకుని నరసాపురంలో అమ్మటానికి ప్రయత్నం చేస్తున్న తరుణంలో వాళ్ళని అక్కడ పట్టుకోవడం జరిగింది మా దగ్గర. అయితే ఈ పట్టుకున్న తర్వాత వాళ్ళ దగ్గర నుంచి నూట ముప్పై మూడు గ్రాముల బంగారాన్ని రికవరీ చేయడం జరిగింది. సుమారుగా పన్నెండు కాసులు సుమారు వీళ్ళ దగ్గర రికవరీ చేశాము. అదేవిధంగా దీని యొక్క విలువ ఏదైతే ఈ పట్టుకున్న బంగారం యొక్క విలువ సుమారుగా పన్నెండున్నర లక్షల రూపాయలు. అలాగే ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో ఈ చైన్ స్నాచింగ్ బ్యాచ్ వీళ్ళంతా కూడా ఆలమూరు మండలం కండ్రికపేటకు చెందిన వాళ్ళు. వాళ్ళు వాసంశెట్టి వీరబాబు, గువ్వల చంద్రశేఖరు, కుడిపూడి నాగరాజు, ఇతను పెదపళ్ళ. వాళ్ళతో పాటుగా గుత్తులు సుభాష్ అని చెప్పి ఇంకొక ముద్దాయి పరారీలో ఉన్నాడు. తొందరలో అతన్ని కూడా పట్టుకోవడం జరుగుతుంది. ఈ ఏదైతే ఈ చైన్ స్నాచింగ్ పాల్పడి ఎవరైతే ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకోవడంలో ఎంతో చాకచక్యమైన ప్రతిభ కనబరిచిన మన ఎస్ఐ చైతన్య కుమార్ గారిని, అదేవిధంగా ఎస్ఐ క్రైమ్ ఎస్ఐ పరదేశీ గారిని, క్రైమ్ సిబ్బంది కృష్ణసాయి, శ్రీను, దుర్గాప్రసాదు, అర్జున్ రావు, శుభాకర్ గారు, బ్లెస్సన్ గారు, అలాగే హోంగార్డ్ సురేష్ గారిని, వీళ్ళందరినీ కూడా పర్యవేక్షించిన సిఏ భీమరాజు, అదేవిధంగా సిఏ గజేంద్ర కుమార్ గారిని మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ బి కృష్ణారావు ఐపీఎస్ గారు అభినందించడం జరిగింది. అదేవిధంగా మా కొత్తపేట సబ్ డివిజన్ పరిధిలో మా డిఎస్పీ గారు అయినటువంటి సుంకర మురళీమోహన్ గారి నేతృత్వంలో ఎక్కడా కూడా ఎటువంటి దొంగతనాలు జరగకుండా పటిష్టమైన నిఘా వ్యవస్థను మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదే అదేవిధంగా ఎస్పీ గారి యొక్క పర్యవేక్షణలో, డిఎస్పీ గారి యొక్క ఆ, ఆదేశాల మేరకు నిఘా బీటు వ్యవస్థని చాలా పటిష్టం చేశాము. ఇదివరకటి కన్నా ఇప్పటికీ నేరాల సంఖ్య గణనీయంగా తగ్గింది. తొందరలోనే పాత నేరాలు ఏవైతే ఉన్నాయో అన్ని నేరాలని కూడా పట్టుకుని వాళ్ళందరినీ కూడా చట్టం ముందు నిలబెడతామని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాము. Thank you.